జగన్మోహన్ రెడ్డి గారు మరి లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీలకి గతంలో 34% రిజర్వేషన్లు ఉండేవి. మరి ఈరోజు 24%కి తీసుకొస్తూ ఆర్డినెన్స్ చేశారు. కారణం ఏం చెప్తున్నారంటే సుప్రీంకోర్టు దాన్ని 50% రిజర్వేషన్లు పెంచకూడదన్న నిబంధన ఉందని చెప్పేసి ఆయన కారణం చూపిస్తూ ఉన్నారు. మరి అసలు దీనిపైన బీసీలకు ఉన్న ప్రాతినిధ్యాన్ని 10% తగ్గించడం పైన మీ అభిప్రాయం ఏంటండి?
ఇప్పుడు నా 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 పేరు పాపారావు సార్. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారం రాకముందు, అధికారం రాగానే బీసీలకి పెద్దపీట వేస్తానని చెప్పాడు. అధికారం రాగానే బీసీలకు న్యాయం చేయలేదు. అలాగే BC రిజర్వేషన్ 34 ఉన్న రిజర్వేషన్ 24కి చేశారు. అలాగే ఈ 24% చేయడం వల్ల 15,000 మంది రాజకీయ నాయకులు అధికారాన్ని కోల్పోయారు, తమ అధికారాన్ని కోల్పోయారు. అలాగే విద్యార్థులకు కూడా, BC విద్యార్థులకు కూడా స్కాలర్షిప్లు ఇవన్నీ ఇస్తా అన్నారు, అవి ఇవ్వట్లేదు. అవన్నీ ఇప్పుడు అమ్మఒడికి పంపించారు ఆ నిధులన్నీ. అలాగే BC కార్పొరేషన్ నిధులన్నీ కూడా అమ్మఒడికి పంపించారు. వెనకబడిన BC కార్పొరేషన్ అంటే వెనకబడిన కులాలు అని అర్థం. వెనకబడిన కులాలు అందరూ ఓట్లు వేస్తేనే గెలిచింది ఆయన. ఇప్పుడు అధికారం రాగానే బీసీలకు సరిగిన న్యాయం చేయట్లేదు. అలాగే.